హాయ్ ఫ్రెండ్స్, మన ప్రాంతంలో అయితే ఈ పుట్టగొడుగులు అయితే ఈ సీజన్లో పూస్తే వస్తాయండి. ఈ పుట్టగొడుగు అనేది చాలా అరుదైనది అనమాట. న్యాచురల్గా వస్తుంది. మనం ఎటువంటి కెమికల్ కానీ ఎటు కానీ మనం గతం కానీ పండించామన్నమాట వీటిని. చూసారు కదా ఎంత నీట్గా ఉన్నాయి ఈ పుట్టగొడుగులు. మన ప్రాంతంలో ఇసుక ఇసుక పుట్టగొడుగు అంటారండి వీటిని, ఇసుక ముంజులు అంటారు లేదా ఒక ఒక్కొక్క ప్రాంతంలో. ఈ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇది మేము చిన్నప్పుడు కూడా తినేవాళ్ళం, చాలా చాలా బాగుంటుంది. ఇది అయితే ఆర్గానిక్ లా వచ్చేది కదండి. చూసారా ఈ విధంగా తెంపాలి. ఇదిగో మనవాడు మట్టి కూడా తీసేస్తున్నాడు. మట్టి తీయకుండా తెంపుకోవాలన్నమాట. అవి కొన్ని తీసే ట్రిక్స్ ఉంటాయన్నమాట ఇసుక లేకుండా. చూసారు కదా మన స్టాప్కి అయితే ఈ విధంగా వండేసుకుంటున్నాం మేమైతే. ఇదిగో చూస్తే చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇది ఈ పుట్టగొడుగు ఇది న్యాచురల్గా దొరికేది కదండి, చాలా చాలా బాగుంటాయి. ఈ సీజన్లో అయితే మాకు గడ్డి కుప్పల్లో కానీ లేదా ఎటువంటి భూముల్లో కానీ పంట పొలాల్లో కానీ ఎక్కువ వస్తాయి అన్నమాట ఇవి. అందువల్ల మేము ఇది చాలా ఎక్కువ మంది తింటాము. ఇందులో కొన్ని మంచిగా ఉంటాయి, కొన్ని ఈ పిచ్చి వాళ్ళు అయిపోతారంట కొన్ని తింటే, అటువంటిది కూడా ఉంటాయండి. చూసుకోవాలి. చూస్తే కదా ఈ విధంగా తెంపుకోవాలి, ఇసుక లేకుండా తెంపిస్తున్నాం ఈ విధంగా. ఇదిగో చూడండి, ఈ విధంగా తెంపుకొని ఆకులు పెట్టుకుంటున్నాం అలాగా. ఇది చాలా చాలా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి ఈ కూర. మనకు మీ ప్రాంతంలో ఈ కూరని ఏమని పిలుస్తారో తెలియదు. మా ప్రాంతంలో మా ప్రాంతంలో అయితే ఈ కూరని ఇసుక పుట్ట గొడుగు అని అంటామండి. మనమైతే వండుకోవడానికి చాలా ప్రిపేర్ చేసుకున్నాం. ఇది చూసారు కదా ఎంతో ప్రాసెస్ ఉన్నాయి ఇవి తీయడానికి. చిన్న చిన్నవి కాదు, తీయడానికి గంట గంటన్నర పట్టేసింది. ఏం చేస్తున్నా అబ్బా అనుకుని వెళ్ళిపోయింది. నేనైతే మనవాడు తీసేస్తున్నారు అక్కడికి పుట్టగొడుగు వెళ్ళి తీస్తుంటే నాకు అనిపించేది అనమాట, ఏటబ్బా మనం తీసేస్తున్నా చెప్ప చేయకుండా ఇంతసేపు లేట్ అయిపోయారని చెప్పి వెళ్ళాను నేను. వెళ్ళిన తర్వాత నా పుట్టగొడుగు కనిపించింది నాకు. అది కూర అయితే చాలా ఫేమస్ అండి. నాకని కాదు, మా ప్రాంతంలో గిరిజన ప్రాంతంలో ఎక్కువ ఈ గిరాకీ అనమాట ఈ కూరని ఈ సీజన్లో. ఇవి రకరకాల కూరలు అయితే ఈ సీజన్లోనే బాగా బాగా వస్తాయన్నమాట పుట్టగొడుగులు. వర్షాకాలం కదా, బాగా స్టార్ట్ అయిపోయి మష్రూమ్స్ ఇవంతా వస్తాయన్నమాట. చూసారు కదా, ఇక్కడే తీసుకున్నాం మేము. మా బే మా స్టాఫ్కి అయితే అందరూ ఉన్నాము, కర్రీ చేసుకున్నాము. చాలా చాలా బాగుంది. ఎలా ఉండాలో మాకు తెలియదు ఈ కర్రీ అయితే, పుట్టగొడుగు ఎలా ఉంటుందో అలాగైతే వండేసుకున్నాం మేము. అయితే ఈ కూర మనకు గిరాకీ అనమాట ఎక్కువ. ఇది బయట అమ్మ కొనుక్కుంటే దాదాపు వంద రూపాయలు రెండు వందలు ఉంటుందండి. కానీ అమ్మరు. ఇది చూసారు కదా, బయట మనం తీసుకోవాలి, చాలా సహజంగా ఉంటాయి, న్యాచురల్గా ఉన్నటువంటి కూర ఇది. మేము చిన్నప్పుడు అయితే గరువులకి వెళ్ళి ఏదో స్కూల్ నుంచి వెళ్ళిన తర్వాత ఇది తీసుకునే వాళ్ళం. ఆ జ్ఞాపకాలు అయితే గుర్తుకొచ్చాయి మనకు. ఇక్కడైతే మనం మాకు బాగా పుట్టగొడుగులు అయితే వచ్చాయన్నమాట. మేము తీసుకున్నాం. చూసారు కదా ఎంత బాగుంది పుట్టగొడుగు చూడడానికి, చిన్న చిన్న ఇసుక ముందులాగా మనకు ఎలా కనిపిస్తుంది అంటే ఇది మనకు బొమ్మల్లాగా కనిపిస్తుంది కదండి, ఆ విధంగా అయితే ఉన్నాయి. ఇది చూసారు కదా, స్టార్ ఫ్లవర్ లాగా, స్టార్ ఫ్రూట్స్ ఎలా స్టార్ ఫ్రూట్స్ ఎలా ఉంటాయో స్టార్ ఆ విధంగా అయితే ఉన్నాయి. అది పై పైన కొన్ని మనం చాలా నీట్గా తీసుకోవాలి. ఇది ఇసుక లేకుండా తీసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఇది తినడానికి టేస్ట్ అయితే బాగుంది. మన హోటల్ పక్కనే జంగిలి దగ్గర అయితే మేము తీసుకొని చూసారు కదా, ఈ విధంగా అయితే ఆకులు తీసుకొని మేము సపరేట్ చేసుకుంటున్నాం అనమాట. ఇగో ఇంత సరిపోయింది, దాదాపు పది మంది సరిపోతుంది కూర.
మన మనకైతే. చూసారు కదా, ఈ విధంగా ఏరుకున్నాం. ఇదిగో ఇక్కడ ఇసుక సపరేట్ చేస్తున్నాం, దేనికి దానికి సపరేట్ చేసి మనం వండుకోవడానికి ప్రిపేర్ చేస్తున్నాం ఫ్రెండ్స్. చూసారు కదా, ఇదిగో ఈ విధంగా అయితే ఉన్నాయి మనకు ప్లేట్లు. దేనికి దానికి బాగా కడిగేసుకోవాలి, లేదంటే ఇసుక ఎక్కువ ఉంటాయన్నమాట ఇది. అందుకే వీటిని ఇసుక పుట్టగొడుగు అని అన్నారనమాట మన ప్రాంతంలో. మీ ప్రాంతంలో వీటిని ఏమని పిలుస్తారో తెలియదు, మా ప్రాంతంలో అయితే ఇదే అంటాము, ఇసుక పుట్టగొడుగు అంటాము. అదే ఒరే మా భాషలో అయితే బలిసతి అని అంటారు అనమాట వీటిని, బలిసతి. ఇది తింటే చాలా చాలా బాగుంటుందండి, మనం వండుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇది రెండు మూడు సార్లు కడిగేసాము. ఇలా కడిగేస్తే మనకు చక్కగా అయితే ఇసుక పోయి మంచి తెల్లగా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా పెట్టుకొని జల్లెడ జాలించేస్తాం మేమైతే, వడగట్టేసాం అనమాట. చూసారా, వడగట్టేసి అది వండుకోవడానికి ప్రిపేర్ చేస్తాం ఫ్రెండ్స్. చూడండి చూడండి ఈ విధంగా అయితే మనం మన రెస్టారెంట్ వండేసుకున్నాం. ఇదిగో ఈ విధంగా అన్ని ఉప్పు కారాలు జల్లేసి మనం తగ్గినంత జల్లేసి మన ప్రాంతంలో ఏ విధంగా చేస్తారు సింపుల్గా అనమాట. మసాలా వితౌట్ మసాలా, ఎక్కువ మసాలా వేయకుండా ఉప్పు కారం సాల్టు ధనియాల కొద్దిగా వేసి ఆ విధంగా వండేసామన్నమాట మేము. చాలా చాలా టేస్ట్గా అవుతుంది. ఈ ఇటువంటి కూరలు మీరు తిని ఉంటే మీ ప్రాంతంలో ఈ కూరని ఏమని పిలుస్తారు, మీ ప్రాంతంలో ఏమని అంటారు? మా ప్రాంతంలో ఇసుక పుట్ట గొడుగు అని అంటాము, ఇసుక ముంజలు అని అంటాం అనమాట. మీరు మీ ప్రాంతంలో ఏమని పిలుస్తారో చెప్పండి ఫ్రెండ్స్. మేమైతే ఈ కూరని చాలా ఫ్రెండ్లీగా చాలా ఇష్టపడి తింటాం అనమాట. చాలామంది అన్నారు నేను స్టేటస్ పెట్టిన తర్వాత, ఈ కూర నాకు ఉందా కొద్దిగా పంపించండి, చాలా చాలా బాగుంది, నేను ఎప్పుడు తింటాను అని చెప్పి చాలామంది నాకు కామెంట్లు పెట్టారనమాట. ఈ మా ప్రాంతంలో నేచురల్గా దొరుకుతాయండి ఇది, ఎక్కడ ఎక్కడ అక్కడ దొరకవు. ఇది కొన్ని ప్రాంతంలో గరువు మనం గరువులకి వెళ్ళినప్పుడు దొరుకుతాయండి, ఆవులకి వెళ్ళినప్పుడు కూడా ఇది తీసుకుంటాం అనమాట. ఇప్పుడు ఆవులు కాసేటప్పుడు మేము ఎక్కువ ఇటువంటి దొరుకుతాయి అనమాట. ఇవి కానీ పుట్టగొడుగు కానీ రకరకాలు ఉంటాయి అనమాట. మష్రూమ్స్ కానీ అంటే రకరకాల మష్రూమ్స్ పెద్ద పెద్దవి చిన్న చిన్నవి కూడా ఉంటాయి చాలా అనమాట. ఇటువంటి పుట్టగొడుగులు చాలా ఉంటాయి మా ప్రాంతంలో, సహజంగా పుడతాయి. ఈ వీడియోని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయాలండి. ఒక మీ ప్రాంతంలో ఏమని పిలుస్తారు దీన్ని కామెంట్ చెప్పండి. Like and share.